ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అలాగే మనం జూలై మాసంలో Karkataka రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Karkataka రాశి వారికి చూసుకున్నామనంటే ఇక్కడ మనకి కుజుని మార్పుని మనం కొంచెం పాజిటివ్గా తీసుకుందామండి. ఎప్పుడైనా సరే గురువుతో పాటు కుజుడు ఉండటం Karkataka రాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. సరే, ఈ అద్భుతమైన ఫలితాలు ఏమిటో చూద్దాం. ముఖ్యంగా సంతానానికి సంబంధించి చాలా అద్భుతంగా ఉండబోతోందండి. మీరు కనుక సంతాన ప్రయత్నం చేస్తుంటే అవి కూడా చాలా బ్యూటిఫుల్ రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి. రెండో విషయం ఏంటంటే మీరు ఏమైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే వాటి రిఫండ్స్ అంటాము, లేకపోతే వాటి గురించి వచ్చే మానిటరీ గెయిన్స్ ఏవైతే మనం అంటామో అలాంటివన్నీ కూడా మీకు వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. రెండో విషయం ఏంటంటే ఎవరైనా ట్రేడింగ్ కానీ లేకపోతే షేర్ మార్కెట్స్ కానీ ఇలాంటివి చేసే వారికి కూడా చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఉండిపోతున్నాయి. సో ఓవరాల్గా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే భార్యాభర్తల మధ్యన అనుకూలతతో పాటుగా సంతానానికి చక్కటి అభివృద్ధి కలగటంతో పాటుగా సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి కూడా చాలా బాగుంది. కాబట్టి సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి బాగుంది, సంతానానికి అభివృద్ధి ఉంది, ఎగ్జామ్స్కి వాటికి వేరే వెళ్ళే వారికి కూడా చాలా చక్కటి అభివృద్ధి కనపడుతుంది. అలాగే కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే అవి తేలేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. వీటితో పాటుగా మీ మనసులో ఇంకేమైనా ఉంటే, లేకపోతే శత్రువులు బాగా ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే ఆ శత్రువులు ఎవరో తెలిసే అవకాశం కనపడుతుంది. కాబట్టి శత్రువులు తెలిసే అవకాశం, శత్రువులకి సంబంధించి ఏ పరిహారం చేసుకుంటే మీరు ఇంకా బాగుంటారు అనే అవకాశం తెలుసు అని ఆలోచన చేసే టైంలో మీకు ఆ అవకాశాలు కూడా కనపడతాయి. అంటే ఆపర్చునిటీస్ అనేవి కనపడతాయి. భార్యాభర్తల మధ్యన చాలా చక్కగా ఉండబోతోందండి. వివాహాది కార్యక్రమాలు అంటే వివాహం కోసం ప్రయత్నం చేసే వారందరికీ కూడా అనుకూలత కనపడుతోంది. అలాగే ఇల్లు మారే ప్రయత్నం, స్థల మార్పులు అనేవి కూడా కనపడుతున్నాయి. ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఉండే అవకాశాలు కొంతవరకు ఉంటాయండి. బట్ ఇవేవి చాలా సిగ్నిఫికెంట్గా ఉంటాయి అని నేను చెప్పడం లేదు. బట్ ఇక్కడ రవి ఎప్పుడైనా సరే ఈ మాసం అంతా కూడా విపరీతమైన ఖర్చు కనపడుతోంది. శుక్రుడు, రవి అన్నీ కూడా ఖర్చులోకి వెళ్ళిపోతున్నాయి. అంటే ఏమవుతుందంటే ఏదైనా ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకున్నట్టున్నారు Karkataka రాశి వారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ ఏవైనా సరే ఖర్చుతో కూడినవిగా కనపడుతున్నాయి కనుక రుణాల జోలికి వెళ్లకుండా ఉండే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ మీకు చాలా వరకు కూడా రేపు ఆగస్టు నుంచి మీరు ఏమైనా ఇందాక నేను చెప్పినట్టు పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే వాటికి సంబంధించి మీరు ఏదైనా షాపింగ్ లాంటిది పెట్టుకుంటే అవన్నీ కూడా మీకు చాలా మీ బడ్జెట్కి మించి ఉండేందుకు అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకున్నాం అంటే Karkataka రాశి వారికి ఆర్థికంగా కూడా బాగానే ఉంది, ఖర్చు అంత బాగా కనపడుతుంది. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు వహించాలి. తండ్రి గారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవడం అనేది అవసరం. ప్రయాణాలు ఉండే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి. స్థల మార్పులు, ఇళ్ళు ఇళ్ళు మారే అవకాశాలు, ఇలాంటివి కనపడుతున్నాయి. ఫంక్షన్స్ లాంటివి అటెండ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. లేకపోతే ప్లానింగ్ జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా సక్సెస్ అనేది కనపడుతుంది. సో అద్భుతంగా ఉండబోతోందండి Karkataka వారికి. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుందో చూద్దాం. ఈ రాశి వారికి సంబంధించి మనం పరిహారం ఏం చేసుకోవాలి అని అంటే అన్ని విషయాలలోనూ పాజిటివ్గా ఉంది, చాలా విషయాలలో పాజిటివ్గా ఉన్నారు. కాబట్టి పాజిటివ్గా ఉంది కనుక ఇష్టదేవతారాధన చేసుకుంటూ రండి. ఈ యొక్క పని చేయండి చాలు. అలాగే సంతాన ప్రయత్నం చేస్తున్న వారు కూడా సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం కానీ, సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం కానీ, సుబ్రహ్మణ్య హోమం కానీ జరిపించుకోండి. ఇంకా చక్కగా శీఘ్రంగా మీకు సంతానం కలిగే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇవి Karkataka రాశి వారి ఫలితాలు. శుభం.